స్వామి విఘ్నేశ్వర, నువ్వే అబ్బాయి ఎక్కడున్నాడో కనిపెట్టి మాకు చూపించు స్వామి. రే రే వెంకీ, అక్కడ చూడరా, ఒకరిని పట్టుకుని ఎంతమంది కొడుతున్నారు.
చాలా thanks sir.
పర్వాలేదు సార్. ఏం సార్ మిమ్మల్ని చూస్తుంటే చాలా డీసెంట్ గా ఉన్నారు, కానీ రోడ్డు మీద గొడవ పడుతున్నారు.
అయ్యో అలాంటిదేమీ లేదు. ఫ్యాక్టరీలో ఒక చిన్న యూనియన్ ప్రాబ్లం, దాన్ని ఇలా రోడ్డు వరకు తీసుకొచ్చారు. Anyhow thank you very much.
పర్వాలేదు సార్, కావాలంటే నేను ఇంటి వరకు వచ్చి డ్రాప్ చేస్తాను.
It's okay, నేను వెళ్తాను. Thank you, వస్తాను.
సరే, జాగ్రత్తగా వెళ్ళండి.
రే వెంకీ, ఏంట్రా అక్కడ గొడవ?
ఏదో యూనియన్ ప్రాబ్లం అట, అందుకే వాళ్ళు అతన్ని కొట్టడానికి వచ్చారు.
ఓహో సరే సరే, మన ఇద్దరం కూడా ఈ ఊరికి కొత్త, మనకెందుకు వచ్చిన గొడవ కానీ రారా త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం.
అడ్రస్ కనుక్కున్నారుగా, ఆయన్ని చూసారా? ఏమన్నారు?
విజయ్, నువ్వు ఇచ్చిన అడ్రస్లో అతను లేడు, ఖాళీ చేసి వెళ్ళిపోయాడట. కానీ ఏదో కంపెనీలో పనిచేస్తున్నాడని చెప్పారు. నువ్వు దిగులు పడకుండా వెళ్ళి పడుకో, రేపు తప్పకుండా ఆయన కలుసుకుందాం.
వెంకీ, నా వల్ల మీకు చాలా ఇబ్బంది కదూ?
మీరిద్దరూ కలిస్తే నాకంతే చాలు.
వీళ్ళిద్దరిని ఏరియాలో ఎక్కడైనా చూసావా?
ఎందుకు అడుగుతున్నారండి?
అవన్నీ నీకెందుకురా?
అయ్యో నేను చూడలేదండి, నాకేం తెలియదండి.
అది ముందే చెప్పి చావచ్చుగా. ఎందుకు ఏంటట నో కొడక.
స్వామి, నువ్వు చెప్పిన చోటు వచ్చింది, దిగు.
చాలా కృతజ్ఞుణ్ణి భక్త.
ఏంటి భక్తా గిక్తా అని వెళ్ళిపోతావు? డబ్బులు ఇవయ్యా.
నా దగ్గర ధనము లేదు నాయన, నేను సర్వసంగ పరిత్యాగిని.
ఏంటి డబ్బు లేదా? నీలాంటి వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆటో ఫేర్ ఇవ్వయా అంటే ఏదైతే మాట్లాడతావంటే ఆకలేదు, డబ్బులు ఇవ్వయా?
నీ ఆకలి తీరాలి, ఒక్క క్షణం. భక్త, దీన్ని ఆరగించి నీ క్షుద్బాధను తీర్చుకొనుము.
ఏంటి ఎగసకాల? ఇదెవరికి కావాలి? డబ్బులు రప్పించవయ్యా ముందరా.
ఏ స్వామీజీ అయినా ధనాన్ని సృష్టించలేరు నాయన. కావాలనంటే ఒక వరము కోరుకొనుము, మేము ప్రసాదించదము.
ఆహా, వీడెవడయ్యా నాకన్నా ఎదవలా ఉన్నాడు? ఇంతకీ వీడు ఒరిజినల్ స్వామీజీ డూప్లికేటా?
నేను ఒరిజినల్ నా డూప్లికేట్ నాను కదా ఆలోచించుచుంటివి.
స్వామి, నేను అనుకున్నది మీరు కరెక్ట్ గా ఎలా చెప్పారు?
<laughs> ఎవరేమనుకున్నా అది గ్రహించే శక్తి మాలో ఉన్నది నాయనా.
అయితే అది ఇవ్వండి.
స్వీకరించు.
ఇది కాదయ్యా, నువ్వు ఎవరేమనుకున్నా తెలిసిపోతుందన్నావుగా, ఆ వరం ఇవ్వు.
అయ్యయ్యో, ఆ వరం వలన పలు సమస్యలు వస్తాయి నాయనా.
అయితే మూసుకొని డబ్బులు ఇవ్వు. నీ వరం వద్దు ఏం వద్దు. ఏంటయ్యా
లేదు లేదు, చిన్న చిన్న సమస్యలు వస్తాయి, అవి కూడా తీరిపోతాయి. ఆ వరాన్ని ఇస్తున్నాం, ఈ బిస్కెట్లను ఇస్తున్నాం. <laughs>
ఏంటి ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పి వెళ్ళిపోతున్నాడు? వెళ్ళిపోయాడే. సరే, వాడిచ్చిన వరాన్ని ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం. ఎవరిని టెస్ట్ చేయాలి? ఈ కుక్కకు కూడా ప్రాణం ఉంది కదా, ఇదేమనుకుంటుందో ఒకసారి చెక్ చేసి చూద్దాం.
ఒరే ఎదవా, నువ్వు నాశనం అయిపోతావు. బిస్కెట్లవి మేం తినాలిరా, నువ్వు అన్నం తింటావు కదా. నాకో 2 బిస్కెట్లు వేయొచ్చుగా, నువ్వే తినేస్తావే. ముష్టి వేధవా, నువ్వు ఒక మనిషివేనా?
ఛ, ఈ కుక్క ఇంత నీచంగా అనుకుంటుందేమిటి? చచ్చచ్చా, స్వామీజీ చెప్పినట్టు సమస్యలు వస్తాయేమో. అయినా సరే ఈ వరాన్ని వదులుకోకూడదు. ఇదిగో ఈ బిస్కెట్ నువ్వే తిను.
వెంకీ, ఎన్నో ఫ్యాక్టరీలో వెతికి చూసాం, ఆయన లేరు. ఈ ఫ్యాక్టరీలో మాత్రం ఉంటారా?
చూద్దాం విజయ్, రా.
ఏ ఆగవయ్యా, జిఎం కూడా నన్ను చూడకుండా వెళ్ళరు. నువ్వేంటి ఓనర్లాగా వెళ్ళిపోతున్నావు?
ఇక్కడ మాకు తెలిసిన అతను ఒకరు ఉండాలి. ఒక్క 10 నిమిషాలు టైం ఇచ్చారంటే చూసి వచ్చేస్తాను.
ఇక్కడ ఒకరు కాదు 100 మంది పనిచేస్తున్నారు, ఎవరిని చూడటం కుదరదు. వెళ్ళు.
సార్ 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 sir, ఈ అమ్మాయి జీవిత సమస్య సార్, ఒక్క 10 నిమిషాలు టైం ఇవ్వండి సార్.
అరే వెళ్ళమంటున్నాను కదా, వెళ్ళవయ్యా. ఏంటయ్యా మిమ్మల్ని చూస్తే పాపం అనిపిస్తుంది. సరే సరే, ఓ పని చేయి, పైన జిఎం గారు ఉంటారు, ఆయన అడిగి పర్మిషన్ తీసుకొచ్చి అప్పుడు ఈ అమ్మాయిని తీసుకుని లోపలికి వెళ్ళు.
చాలా thanks sir.
వెళ్ళు.
విజయ్, ఇప్పుడే వస్తాను. సార్ నమస్కారం సార్. ఆ దేవుడే మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు సార్. సార్ గుర్తున్నానా? రోడ్డు ఫైట్.
మిమ్మల్ని ఎలా మర్చిపోతాను సార్, మీరు నా ప్రాణదాత కదా. చెప్పండి, ఏంటి విషయం? మీకు ఏదైనా ఉద్యోగం కావాలా?
అదే వద్దు సార్, ఒక చిన్న హెల్ప్.
ఏంటి సార్ అది?
మీ కంపెనీలో తెలిసిన వ్యక్తి ఒకరు పనిచేస్తున్నారు. అతను నాకు తెలీదు, నాతో పాటు వచ్చిన వాళ్ళకే తెలుసు. సార్ మీరు పర్మిషన్ ఇస్తే మేము వెళ్ళి చూస్తాం. ఒక చిన్న లవ్ మ్యాటర్ సార్.
<laughs> దాందే ఉంది సార్, నేను చూసుకుంటాను. మీరు వెళ్ళి కింద వెయిట్ చేయండి, నేను మేనేజర్తో చెప్తాను.
చాలా thanks sir, వస్తాను సార్.
okay. మేనేజర్, నేను వ్యక్తిని పంపిస్తున్నాను, అతనికి మన దగ్గర పనిచేసే స్టాఫ్ అందరినీ చూపించండి.
సార్
ఓకే?
ఓకే.
అవును, ఏంటి తను ఏదో లవ్ ప్రాబ్లం అన్నాడు? నువ్వా? ఓహో, నువ్వు నా కోసం వచ్చావా? నేను మాత్రం నీకు కనిపించను. నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తావని నేను ఊహించలేదు. నిన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా సరే నేను పంపించేస్తాను.
ఆయన ఇక్కడ లేరు.
సరిగ్గా చూసావా?
సరిగానే చూశాను.
అవును, నువ్వు అందరినీ చూసావు, ఇంకా జీఎంని చూడలేదు కదా? ఆ వెంకీ ఏదో గొప్పోడయ్యాడని చెప్పారు, అది ఇతనే ఎందుకు అయి ఉండకూడదు? సరే గానీ నువ్వు ఇక్కడే వెయిట్ చేయి, నేను వెళ్ళి కనుక్కొని వస్తాను. సార్
రండి సార్. అందరినీ చూసారా? మీరు వెతుకుతున్న వ్యక్తి ఇక్కడ ఉన్నాడా?
అందరినీ చూసాం సార్. మీరు తప్పుగా అనుకోనంటే
చెప్పండి.
సార్, మీరు తప్పుగా అనుకోకూడదు.
పర్వాలేదు, చెప్పండి సార్.
అందరినీ చూశారు, మిమ్మల్ని కూడా ఒక్కసారి చూస్తే.
దాందే ఉంది సార్, రమ్మనండి.
Thank you sir, తీసుకొస్తాను సార్. విజయ్, జీఎం ఎంత మంచివారో తెలుసా? ఆయన కూడా ఒకసారి చూడాలనగానే సరే అని ఒప్పుకున్నారు. రా వెళ్ళి చూద్దాం.
సార్ పిలిచారా సార్?
ఇదేమైనా ఆఫీస్ అనుకున్నారా, లవర్స్ పార్క్ అనుకున్నారా? లవ్ చేసుకోవడాలు, కవితలు రాసుకోవడాలు మీకు వేరే పనులే ఉండవా? స్టూపిడ్స్. మీలాంటి వాళ్ళందరినీ నిర్దాక్షిణ్యంగా కాల్చి పారేయాలి.
నేనేం తప్పు చేశాను సార్?
నువ్వు ఇంకేం మాట్లాడొద్దు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
విజయ్, ఏంటి విజయ్?
నిజంగా ఇతను నా వెంకీ అయ్యుండే అవకాశమే లేదు. నా వెంకీ ప్రేమని గౌరవించేవాడు. ఇతనికి ప్రేమంటేనే ఏంటో తెలియడం లేదు. ఇతన్ని చూడటం కంటే చూడకుండా వెళ్ళటమే మంచిది.
నేను చెప్పినందుకైనా ఒకసారి వచ్చి చూడు విజయ్.
కావాలంటే మీరు వెళ్ళి చూడండి, నేను రాను. బాయ్.
ఏంటి సార్ ఒకరే వచ్చారు? ఎవరినో తీసుకొస్తానని చెప్పారు?
సారీ సార్, ఆవిడ ప్రేమించిన వ్యక్తి ఇక్కడ లేడట. పర్వాలేదు, వస్తాను sir. Thank you.
It's okay. ఒక్క నిమిషం, మిమ్మల్ని చూస్తుంటే ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టున్నారు. ఇది ఆఫీసు, నేను ఎక్కువగా మాట్లాడలేను. ఈవినింగ్ రెస్టారెంట్కి వచ్చి నన్ను కలవండి, నా వల్ల అయినా సహాయం నేను చేస్తాను.
Thank you sir, వస్తాను సార్.
సార్ మర్చిపోకండి, ఈవినింగ్. ఓకే?
తప్పకుండా వస్తాను సార్. సార్, మీ పేరేంటో చెప్పనేలేదే
Oh, I'm Venkatrao.
Sir. నా పేరు వెంకటేష్. ఇద్దరు పేర్లు భలే కలిసే సార్. వస్తాను sir, thank you.
Okay sir, మిమ్మల్ని చూస్తుంటే మూర్ఖులో తెలివైన వారో తెలియడం లేదు, కానీ మంచివారని తెలుస్తోంది. మంచోడిగా ఉంటే ఈ కాలంలో లాభం లేదు. సరే, ఇప్పుడేంటి, అతన్ని కనిపెట్టాలి అంతే కదా?
అది కష్టమా సార్?
చాచా, అలాంటిదేం లేదు. అంతెందుకు, అతనిప్పుడు మీ కళ్ళ ముందు కూడా ఉండొచ్చు. ఏమిటో తెలీదు, మిమ్మల్ని చూస్తుంటే మీకు హెల్ప్ చేయాలనిపిస్తోంది. అతన్ని వెతికి తీసుకొచ్చి మీకు అప్పగించడం నా బాధ్యత. అది సరే, అతన్ని వెతికి తీసుకొచ్చామే అనుకోండి, అతను మంచివాడు కాకుండా మోసగాడైతే?
ఖచ్చితంగా మోసగాడు అయ్యుండాడు సార్. విజయ్ అలాంటి వాడిని ప్రేమించుండదు.
మీ ఇద్దరికీ అతని మీద అంత నమ్మకమా? మీ నమ్మకం ఒమ్ము కాకుండా ఉండాలని కోరుకుంటున్నాను. All the best. Venky, ఒకవేళ ఆ అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోనంటే?
నరికేస్తాను సార్.
ఏంటి నరికేస్తానని అంత ఈజీగా చెప్తున్నావు?
లేదు సార్, నిజంగానే చెప్తున్నాను.
Come on man, cool down.
అమ్మో,
ఏమయ్యా, నువ్వు రెడీ అని అడిగాను కదా, సమాధానం చెప్పవేంటి?
చి చి చి, వెళ్ళిక్కడి నుంచి వెళ్ళు.
కొట్టానంటేనా? నల్లగా ఉన్నా కళగా ఉన్నా నీ మీద ఆశ పెంచుకుంటే మరీ బెట్టు చేస్తున్నావేంటి? నిన్నెలా లైన్లో పెట్టాలో నాకు తెలుసులే.
ఏంటి?
అయ్యో
లే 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 ఇవాలే లే లే.
రే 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 రే, ఆ బండి ఎక్కిస్తున్నావేంట్రా? మీద పడిందంటే చస్తావు.
ఎంతకంటే పెద్ద బళ్ళే చూసాం. అవును కానీ నువ్వేంటి ఇటు వచ్చావు?
ఏంటి ఇటొచ్చానా? కొట్టంటే మొహం పగిలిపోతుంది. నా పిల్లని నీ ఇంట్లోనే కదా వదిలేసి వెళ్ళింది.
అవును కదా, మర్చిపోయాను.
మర్చిపోయావా? అంజమ్మ, నిన్ను చూసి ఎన్ని రోజులైంది, ఎలా ఉన్నావు?
చేదివయ్యా, కాళ్ళ వేళ పడి బతిమాలితే పెళ్లి చేసుకున్నాను. పట్నం తీసుకొచ్చి మంచిని చూసి కాపురం పెడతానని చెప్పి ఇలా ఫ్రెండ్ ఇంట్లో వదిలేసి వెళ్ళావే. ఈ గొట్టంగా నీకు ఫ్రెండ్ అయ్యా? ఏంటయ్యా ఇది?
కోపడుకు, చిన్నప్పటి నుంచి వీడు నాకు ఫ్రెండ్. ఈ ఊళ్ళో వీడు తప్పితే వేరే ఫ్రెండే లేడు నాకు. ఇలా చూడు, ఇల్లు తీసుకున్నాను, కాకపోతే వెంకీని విద్యను తీసుకొచ్చి అక్కడ పెట్టాను. కొద్ది రోజుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు, ఆ తర్వాత నేను తీసుకెళ్లి ఆ ఇంట్లోనే కాపురం పెడతానే. కొంచెం ఓపిక పట్టవే. అవును, వచ్చిన దగ్గర నుంచి లోటలోలా మాట్లాడుతున్నావు. నీ మొగుడిని ఒక్కసారి కాఫీ తాగుతారా మజ్జిగ తాగుతారా అడిగావటే?
నీ జిడ్డు మొహానికి అదొక్కటే తక్కువ.
తన చిన్నపిల్ల కదా, అలాగే మాట్లాడుతుంది. నువ్వేం పట్టించుకోకు. మీ ఆవిడ్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను.
ఆహా, వీడు అసలైన స్నేహితుడంటే. అవును, వీడి మనసులో ఏమనుకుంటున్నాడో విందామా?
భగవంతుడా, వీడు దాన్ని తీసుకెళ్ళకూడదు. వీడికి అంత అందమైన భార్య, దాన్ని ఎలాగైనా సరే నేను సెటప్ చేసుకోవాలి.